హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. చింతకాయ పచ్చడితో పులిహోర చేసుకుంటే నోటికి అప్పటికప్పుడు తినాలనిపిస్తాయి. ఈజీగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా పొడి పొడిలాడుతూ ఉంది చింతకాయ పచ్చడి పులిహోర. నేనైతే కప్పు అన్నం తీసుకున్నా. దాంట్లోకైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతకాయ పచ్చడి, శనగిత్తనాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, నిమ్మకాయ తీసుకున్నా. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి 4 చెంచాలు ఆయిల్ వేసి ఫస్ట్ శనగిత్తనాలు వేసి, పోపు గింజలు, జీలకర్ర వేసి, ఆవాలు, పచ్చెనగపప్పు వేసి, ఎండుమిర్చి వేసి, కొంచెం ఇంగ వేసి, చిటికెడు పసుపు వేసి, కరివేపాకు వేసి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చింతకాయ పచ్చడి కూడా వేసి అది కూడా దోరగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ముందుగా తీసుకున్న కప్పు అన్నం అందులో వేసుకొని నిమ్మకాయ పిండి, రుచికి సరిపోయిన సాల్ట్ వేసి మొత్తం ఈ విధంగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ చింతకాయ పచ్చడి పులిహోర అయితే ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించింది, అంత టేస్టీగా ఉండిద్ది అనమాట. చూసారుగా చాలా సాఫ్ట్గా ఎలా ఏ విధంగా కలుపుకొని మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర చల్లేసుకొని, కొత్తిమీర అయితే చల్లేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఫైనల్గా అయితే అయిపోయింది. చూసారుగా ఎంత టేస్టీగా ఉంది. ఒకసారి తప్పక మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ల ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.